హాయ్ ఫ్రెండ్స్, మీరు తమ్నేల్ చూశారు కదా. తమ్నేల్లో నేను చెప్పినట్టే కూరగాయలు ఏం వాడకుండా సూపర్ టేస్టీ అయిన గ్రేవీతో చికెన్ కర్రీ చేశాను. కూరగాయలంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇవేం యూస్ చేయకుండానే మంచి గ్రేవీతో చిక్కని గ్రేవీతో చికెన్ కర్రీ చేశాను. మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కూరగాయలు లాంటివి ఏం లేకపోయినా సరే బాధపడకుండా హ్యాపీగా చికెన్ కర్రీని చేసుకోవచ్చు. ఇప్పుడు దాని ప్రాసెస్ చూద్దాం. ముందుగా కొత్తిమీర, పుదీనాని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి ముక్క తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, కొన్ని జీడిపప్పులు తీసుకొని పచ్చి కొబ్బరి జీడిపప్పుల్ని కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యి మీద గిన్నె పెట్టి ఆ గిన్నెలో కొంచెం నూనె, కొంచెం బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు, మీ ఇష్టం. కాకపోతే బటర్ వేస్తే కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుందని నేను వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసి హై ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు కలుపుతూనే ఉండాలి. అలా హై ఫ్లేమ్లో కలపడం వల్ల ఏంటంటే ముక్క అనేది మనకి చాలా మెత్తగా ఉంటుంది. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి అందులో పసుపు, ఉప్పు వేసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత అందులో చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, మిరియాల పొడి ఇలా మసాలా పొడులన్నీ వేసేసి ఆ మసాలా పొడులన్నీ చికెన్ ముక్కలకి మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఆ మసాలా పొడులన్నీ పట్టేటట్టు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మనకి టేస్ట్కి సరిపడా మీరు ఎంత స్పైస్ తింటే అంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతుంది. ఇప్పుడు కూర ఈ విధంగా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ని ఇందులో పోసుకొని కలుపుకోవాలి.
కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు అలాగే వదిలేస్తే ఈ విధంగా ఎంతో టేస్టీ అయిన చిక్కటి గ్రేవీతో కూడినటువంటి చికెన్ కర్రీ రెడీ. ఈ చికెన్ కర్రీ వైట్ రైస్తో కంటే చపాతీ, పరోటా, బటర్ నాన్, రోటీస్ లాంటి వాటితో అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.